Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TREND channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి టుడే కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఓకేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి శారీ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్గా పళ్ళు పాట వస్తుందండి. పళ్ళు చూసారు కదా, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఓవరాల్గా శారీ ఎలా ఉందో చూద్దాము. క్వాలిటీ కూడా ఒకసారి చూద్దామండి, ఎందుకంటే మనకి సింగిల్ పొర మీద చూస్తే క్వాలిటీ అనేది బాగా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి, ఇట్లా ఉంటుంది క్వాలిటీ. ఓకే, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ అండ్ మజంతా పింక్, అంటే చూడటానికైతే వైన్ కలర్లో ఉంది కింద బార్డరు. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి మనకు ఒక 70 పాయింట్స్ అయితే ప్లేన్ ఉంది, చూద్దామండి. ఇది బ్లౌజ్, ఇది చూపించినాను ఫస్ట్. ఇది కూడా ఒక 70 పాయింట్స్ అయితే మాత్రం ప్లేన్ అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట, ఇట్లా వస్తుంది. అలాగే హ్యాండ్ పర్పస్ మనకి బార్డర్ కూడా వస్తుందండి. మడతేనా? ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇది వీడియో ఆల్రెడీ నేను షేర్ చేసి ఉన్నానండి. నిన్న కాక మొన్న అనమాట, నేను ఆల్రెడీ షేర్ చేసి ఉన్నాను. చాలామంది ఇంకా అడుగుతూనే ఉన్నారండి, ఆ వీడియోలో కలెక్షన్ అడుగుతున్నారు. కాకపోతే ఆ రోజు ఆ వీడియోలో పెట్టిన కలెక్షన్ అయితే అయిపోయినాయండి. అంటే మనం వీడియో పోస్ట్ చేసిన 2 గంటలకే అయిపోయినాయి కలెక్షన్ మొత్తం కూడాను. ఇంకా అందుకని చెప్పి అందరూ అడుగుతున్నారని చెప్పని నేను ఈ శారీస్ మళ్ళీ రీస్టాక్ చేశానండి. 1 బేల్ ఆఫ్ శారీస్ అయితే రీస్టాక్ చేశాను. అందులో 1 by 1 1 by 1 నేను చూపిస్తానండి, ఒకసారి చూసేసేయండి. అలాగే వచ్చేసి ఫ్యాబ్రిక్ ఏంటి మొత్తం కూడా టోటల్ డీటెయిల్స్ అని చెప్తానండి. ఓకేనండి, నెక్స్ట్ వన్ చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి కలనేత కలర్ అండి. ఎక్కువగా కొన్ని ఎక్కువ అంటే ఇంచుమించుగా వచ్చేసి ఒక 60% 70% కలనేత కలర్సే వచ్చినాయండి. ఇదిగోండి, ఇది వచ్చి శారీ పార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి అట్లా కాదు, ఒక్క పొర మీద చాలు బ్లౌజ్. ఇవి ఫోల్డింగ్ తేడా ఉన్నాయి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. ఓకే, కొంచెం వెనక్కి జరుపుకున్నాను శారీస్, నువ్వు వెనక్కి జరుగు, వెనక్కి శారీస్ కూడా వెనక్కి జరుపుకో. Okay, 1 by 1 1 by 1 చూపించమ్మా. నెక్స్ట్ అండి, ఇదిగోండి, ఒక్కసారి నాకు క్లారిటీగా పెట్టండి స్క్రీన్ షాట్, ఎందుకంటే కొంతమంది బోర్డర్లు కనపడకుండా పెడుతున్నారు. సో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. ఇది వచ్చేసి మనకి నెమలి కంఠం కలరు, సీ గ్రీన్ కలరు రెండు, అంటే రామా గ్రీను నెమలి కంఠం మిక్స్డ్ కలర్ అనమాట అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది అంతే. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. 1 by 1 1 by 1 చూపిస్తున్నానండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. క్లారిటీగా పెట్టండి స్క్రీన్ షాట్లు. మొన్న స్క్రీన్ షాట్లు క్లారిటీగా లేవండి, చాలా ఇబ్బంది పడ్డాను. సో క్లారిటీగా పెట్టండి. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ మీద వచ్చేసి మనకంతా కూడా బుటీ అనమాట. ఇదిగోండి, ఇట్లా బుటీ వచ్చేస్తుంది. కిందేమో sea green colour, light sea green colour combination. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. అలాగే వచ్చి బ్లౌజ్ వచ్చి యాజ్ యూజువల్గా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాలు ఉన్న శారీసేనండి. ఫస్ట్గా మన కస్టమర్స్ మనల్ని అడిగేది ఇవి సూక్ష్మ లోపాల ఫ్రెష్ అని అడుగుతారు. సో కాబట్టి ఇవి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. అంటే ఏంటంటే ఎక్కడన్నా మిస్ ప్రింట్ అనేది రావచ్చు. యాక్చువల్గా ఏంటంటేనండి ప్రింటెడ్ శారీస్ కాదు, ఇవి వచ్చేసి మనకి వీవింగ్ శారీస్ కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్న మిస్ వీవింగ్స్ అయితే రావచ్చు. ఎందుకంటేనండి గ్రేడియేషన్ విషయంలోకి వచ్చేసరికి ఎప్పుడు కూడాను 100కి 99% గ్రేడియేషన్ చూస్తాను. బట్ ఇవేమైనాయి అంటేనండి యాక్చువల్గా ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇవేమైందంటేనండి కొంచెం ఒక 95% వరకే గ్రేడియేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే అక్కడక్కడ చిన్న చిన్నవి అయితే మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న వీవింగ్స్ అయితే, I mean చిన్న చిన్న మిస్ వీవింగ్స్ అయితే తగులుతున్నాయండి. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే వచ్చేసి ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ఓకే ఓకే నాన్న, పళ్ళు. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకే, పళ్ళు వచ్చి ఇదైతే మీనాకారి వచ్చిందండి. నెక్స్ట్ వన్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసి చెప్పాను కదండి, చిన్న చిన్న మిస్ వీవింగ్స్ ఎక్కడన్నా చిన్న చిన్నవి అయితే తగులుతున్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. చాలా బాగుంది కదండి, సూపర్గా ఉంది. డిజైనర్ బ్లౌజ్ వచ్చేసిందండి. అలాగే వచ్చేసి క్వాలిటీ వచ్చేసి ఇదిగోండి, ఒక్క నిమిషం నాన్న, ఇదిగోండి ఒకసారి వేయనాను, మిస్ ప్రింట్ చూసి అదే మిస్ వీవింగ్. ఇదిగోండి ఇట్లా అంత ఇంత ఎక్కువగా కూడా లేవండి, జస్ట్ ఇంకా చిన్నవి ఉన్నాయి. బట్ కాకపోతే ఇలాగ మిస్ వీవింగ్ అంటే ఏంటంటే ఇట్లా అనమాట. ఇట్లాంటివి గ్రేడియేషన్ అయితే 95%, నేను ఎప్పుడు 99% గ్రేడియేషన్ చూస్తాను. బట్ ఇవి కొద్దిగా ఓకే కదండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీ అంతా కంటిన్యూషన్ ఇలా ఉంటుంది మనకి, ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కలర్ అయితే మాత్రం ఎంతమంది అడుగుతున్నారోనండి, చాలా మంది అడిగారు. ఓకే, కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇవి ఫ్యాబ్రిక్ వచ్చేసండి మనకి ఉప్పాడ అండి, సెమీ ఉప్పాడ అంటే I mean imitation అంటున్నా నేను, కాకపోతే సెమీ ఉప్పాడ. అంటే ఎట్లా చెప్పాలంటేనండి ఫినిషింగ్ కొంచెం ఒక 20% ఫినిషింగ్ తేడా అండి. మొత్తం కూడా అచ్చం కూడా మనకి ఒరిజినల్ ఉప్పాడతో మాత్రం ఏ మాత్రం తీసుకోవండి క్వాలిటీ విషయంలో అయితే. అలాగే వచ్చి ఇంకొక విషయం అండి, the best అని ఎందుకు చెప్తున్నాను అంటే లోకల్ వాళ్ళు కూడా చాలా మంది లైక్ చేశారండి ఈ శారీస్ని అయితే. లోకల్ వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే క్వాలిటీ నచ్చకపోతే అసలు లైక్ చేయరండి లోకల్ వాళ్ళు, హెవీగా ఎక్స్పెక్ట్ చేస్తారు. మనకి లోకల్ కస్టమర్లు వస్తారు కదండి. ఒక్క నిమిషం నాన్న, కొంచెం చూడనివ్వు పళ్ళును, ఒక్క నిమిషం అట్లా. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది. బ్లౌజ్ వచ్చి యాజ్ యూజువల్గా పళ్ళు ఏది వస్తుందో అదే వస్తుందండి.
కాబట్టి ఏంటంటే లోకల్ వాళ్ళకి అంత తొందరగా నచ్చదండి. చాలా చాలా రూల్స్ పెడతారు, రిస్ట్రిక్షన్స్ పెడతారు. అట్లాంటిదండి లోకల్ వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది క్వాలిటీ. ఎందుకు అంటారేమో, మెయిన్ వచ్చి థింగ్ ఇది లైట్ వెయిట్ అండి, అలాగే ఫ్లెక్సిబుల్గా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది, ఫ్లెక్సిబుల్గా ఉంది. సో అందుకని అందరూ నచ్చుతున్నారండి. కాబట్టి నో ప్రాబ్లం, అసలు ప్రాబ్లం అయితే లేదు, చక్కగా తీసుకోవచ్చు. అలాగే రోలింగ్ అంటే ఈ మధ్య ఎక్కువగా మనం బెనారస్ శారీస్ పెడుతున్నాం కాబట్టి రోలింగ్ అలా అంటున్నాము. ఇవి అలా కాదండి, నార్మల్గా వాష్ చేసుకోవచ్చు. కాకపోతే వెంటనే అయితే ఎవరు వాష్ చేయం కదండి. ఇది మాత్రం సూపర్గా ఉందండి. పళ్ళు కానీ, పళ్ళు అసలు ఎక్సలెంట్గా ఉంది నిజంగా చెప్పాలంటే. రియల్గా అండి కొంచెం ఏజ్ 50 అబోవ్ వాళ్ళకైతే ఈ శారీస్ ఎంత డిగ్నిఫైడ్గా ఉంటాయంటే అంత డిగ్నిఫైడ్గా ఉంటాయండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి యాజ్ యూజువల్గా. ఓకే, అలాగే కొలత కూడానండి లైట్ వెయిట్ అండి, చెప్పిన మాట వింటుంది, నిలబడదు శారీ వచ్చేసి. ఇంకొక డౌట్ ఏంటంటే కొలత వచ్చి 630 పక్కా ఉందండి. అలాగే వచ్చేసి 80 to 90, 80 to 90 కాదు, 92 మీటర్ బ్లౌజ్ ఉంది. అలాగే వచ్చేసి శారీ వచ్చి 5.5 పక్కా ఉందండి. ఇదిగోండి, ఇది వచ్చి పటోలా డిజైన్ అనమాట. ఓకే, బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చి ఇలాగా ప్రతి శారీ కూడా శారీ ఎట్లా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలాగ ఉంటుందండి చాలా క్లియర్ కట్గా చూపిస్తున్నాను. కానీ కొద్దిగా నాకు స్క్రీన్ షాట్లు మాత్రం క్లారిటీగా పెట్టండి. ఇదైతే మాత్రం పింక్ కలర్ అండి, మా రాణి పింక్ కలర్కి అసలు మల్టీలో పళ్ళు ఇచ్చాడండి, మీనాకారీలో మల్టీ పళ్ళు సూపర్గా ఉంది, అసలుకి ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ కూడా అదిరిపోయింది, క్లాసీ లుక్తో ఉంటాయండి. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. అలాగే వచ్చేసి మనకి I mean వెడ్డింగ్కి కూడా ఉపయోగపడతాయండి, అంటే పెళ్ళిళ్ళకి కూడా మనం బ్లౌజ్ కానీ వర్క్ చేయించుకుంటే కట్టుకోవచ్చు, బాగుంటాయండి. కాకపోతే కలనేత కలర్స్ వచ్చినాయి, మంచిగా ఉన్నాయి అనమాట. ఈ కలనేత కలర్స్ రావడం వల్ల ఒరిజినల్ అనిపిస్తున్నాయి అనమాట. ఒరిజినల్కి ఏ మాత్రం కూడా తక్కువ కాదు అని నేను చెప్పగలుగుతున్నాను. సూపర్బ్ అంటే superb. Okay, peach colour combination అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంది. జరీ కానీ శారీ కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది. క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది పళ్ళు పాటు వస్తుందండి, మల్టీ కలర్ బ్లౌజ్ అండి, డిఫరెంట్గా ఉంది. ఇదే గ్రీన్ వచ్చింది అందులో, అట్లాగే ఇది కూడా వచ్చేసి మనకి ఇది వచ్చి పీచ్ కలర్ కాంబినేషన్. ఓకేనండి, నెక్స్ట్ వన్ ఇవి పటోలా స్టైల్ ఆఫ్ డిజైన్స్ అండి. ఎక్కువగా ఇట్లాగా పటోలా శారీస్లో వచ్చినాయి, సేమ్ ఆ టైప్ ఆఫ్ అనమాట. ఇది వచ్చి pink colour with orange colour border. And అలాగే వచ్చేసి కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్స్, అంటే పింక్ గ్రీన్ అలా కాకుండా యాజ్ యూజువల్గా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. సేమ్ ఇది కూడా Patola type, Patola type sari అనమాట. డిజైన్ కూడా అదే ఉంది చూడండి, చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. బ్లూ కలర్ అండి, అంటే రామా బ్లూ అండ్ నెమలికంఠం కలర్ మిక్స్డ్ కలర్కి నెమలికంఠం కలర్ బోర్డరు. ఈ కలర్ కొంచెం సపోర్ట్ చేయదండి, ఒక 5% అలా కలర్ వేరియేషన్ అయితే ఉంది వీడియోలో. ఓకే, కానీ నిజంగా చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ. ఇదే డిజైన్లో yellow and green colour combination ఉన్నాయి, ఒకసారి అది కూడా చూసేద్దాము. వావ్, సూపర్ అండి. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది కొంచెం ఏజ్ అంటే 50 అబోవ్ వాళ్ళకైతే మాత్రం ఎంత క్లాస్గా ఉంటుందోనండి. మిక్స్డ్ కలర్ అంటే కలనేత colour, Rama green and I mean నెమలికంఠం blue, lemon కంఠం గ్రీన్ రెండు కలిపినటువంటి మిక్స్డ్ కలర్ అనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చి యాజ్ యూజువల్గా ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పీచ్ పింక్ మిక్స్డ్ కలర్ అండి. చాలా మంది అడిగారు ఈ కాంబినేషన్స్, నాకు కొంచెం ఫొటోస్ ఇవ్వడానికి కుదరలేదు. ఇది వచ్చేసి శారీ లుక్ ఓవరాల్గా ఎలా ఉంటుంది. పళ్ళు పాటు, పళ్ళు వచ్చి మనకి రిచ్ పళ్ళు. ఓకే, బ్లౌజ్ కూడా చూసేద్దామండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కాస్ట్ అయితే 990 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, సూపర్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ విత్ మనకి మల్టీ కలర్ వచ్చేసింది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ కాంబినేషన్ చూడండి, రేర్ కాంబినేషను. వావ్, సూపర్గా ఉందండి. ఎట్లా చెప్పాలంటే మట్టి కలర్ అండి, కాఫీ కలర్ కూడా కాదు, మట్టి కలర్, ఎలిఫెంట్ గ్రే కాదు, గచ్చకాయ కాదు, అన్ని మిక్స్డ్ కలరు. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇది ఆల్రెడీ ఈ డిజైన్ ఒకటి నేను లాస్ట్ టైం వీడియోలో కూడా మనకి నోటీస్ అయింది, కాకపోతే అది కలర్ కాంబినేషన్ వేరండి. ఈ లైట్ కలర్ కాంబినేషన్ చార్ట్ అయితే ఎంతమంది అడుగుతున్నారోనండి. వైట్కి సీ గ్రీన్ కలర్. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. సూపర్ అంటే సూపర్. నెక్స్ట్ కాంబినేషన్ కూడా అద్రిపోయిందండి. వావ్, అది బాటిల్ గ్రీను అండ్ ఇంకొక కలర్ వచ్చేసి మనకి రెండు కలర్స్లో, టూ కలర్స్లో మనకి కలనేత కలర్ అండి. పళ్ళు కానీ శారీ కానీ ఎక్సలెంట్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. కొంచెం అలాగే వచ్చేసండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి రిక్వెస్ట్ అండి, ఇది నా రిక్వెస్ట్. చాలా మంది అండి కావాలని అడిగి అట్లా హోల్డ్లో పెట్టి అమౌంట్ వేయకుండా కొంతమంది అయితే మరీ దారుణంగా కూడా మాట్లాడుతున్నారండి. మనుషులు చనిపోయారని కూడా చెప్తున్నారండి వాళ్ళ తప్పించుకోవడానికి అనమాట. అలా దయచేసి అలా చెయ్యొద్దు. ఏమన్నా అందరినీ నేను అనడం లేదు. లాస్ట్ టైం ఒక మేడం అండి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పని ఆగారు. 10 డేస్ తర్వాత ఇవాళ మేడం అంతా మేడం కాల్ చేసి అమౌంట్ వేసి శారీస్ మొత్తం తీసుకున్నారు. ఏంటంటే పక్కన పెట్టాము అంటే మీ మీద నమ్మకంతోనండి, అది నిలబెట్టుకుంటే బాగుంటుందండి. అట్లా కాకుండా పక్కన పెట్టేస్తున్నారు. పక్కన పెట్టేసేసి చివరికి ఆ శారీస్ తీసుకోమంటే ఎందుకండి, ఇప్పుడు మీకు అవసరం లేదు, సైలెంట్గా ఉంటే వేరే వాళ్ళన్నా కొనుక్కుంటారు కదండి. ఇప్పుడు మీరు తీసుకుంటారని చెప్పని పక్కన పెట్టించి మీరు తీసుకోక పక్కన వాళ్ళకి సేల్ చేసుకోనీయకుండా దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని దయచేసి కొంచెం మీకు నీడ్ ఉంటేనే పెట్టండి, నీడ్ లేకపోతే పెట్టద్దు. వేరే వాళ్ళకి సేల్ చేసుకుంటామండి. మొత్తం పేమెంట్ అంతా అడుగుతారు, మేడం ఒక 1 అవర్ టైం ఏంటి మేడం అంటారు. ఇంకంతే సంగతులు చిత్తగింపవలేను. తర్వాత అడిగితే మెయిన్ ఎక్కువ చెప్పేది ఏంటంటేనండి, మా అత్తయ్య గారు చనిపోయారండి, పాప అత్తయ్య గారులే దొరుకుతున్నారండి వీళ్ళకి అబద్ధాలు చెప్పడానికి. ఇదిగోండి, ఇది మాత్రం కొంచెం ఎక్కువగానే ఉందండి. ఇదిగోండి కొంచెం అది చూసారుగా మిస్వీవింగ్ ఎక్కువగానే ఉంది. ఇది కావాలంటే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తానండి.
జనరల్గా అత్తయ్య గారి మీదే చెప్తున్నారు, ఎందుకనో తెలియదండి. అంత కక్ష ఏంటో ఆడవాళ్ళకి అర్థం కావట్లేదు. అలా చెప్తున్నారు, సైలెంట్ అయిపోతున్నారు. ఆ చీరలని ఇంకా నేను పక్కన మూల పెట్టుకుని పూజ చేసుకోవాల్సి వస్తుందండి. దయచేసి మీకు నీడుంటే తప్పకుండా తీసుకోండి, ఇబ్బంది లేదండి. మీకు అవసరం లేకపోతే సైలెంట్ అయిపోండి దయచేసి. ఇది వచ్చేసి శారీ అనమాట. ఓవరాల్ లుక్ ఇది. ఇది పళ్ళు, I mean ఇది బ్లౌజ్ పార్ట్, ఇది కాదు నాన్న, ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్. ఓకేనండి, పళ్ళు కూడా ఒకసారి చూద్దాము. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. చెప్పాలంటే ఇబ్బందిగానే ఉందండి, ప్రతిసారి చిన్నపిల్లలకి చెప్పినట్టు కంప్లైంట్ చెప్పాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ అంటే ఆ పడేటప్పుడు ఆ బాధ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అండి, అండ్ లక్స్ గ్రీన్ కలర్ అండి, సూపర్బ్. ఓకే, ఇది వచ్చేసి blouse part. Okay, next one అండి. వావ్, సూపర్గా ఉంది కాంబినేషన్. ఓకే అండి, నిన్నైతే కనీసం అండి కొన్ని వందల మంది అడిగారండి శారీస్. అందరూ కూడాను స్క్రీన్ షాట్లు పెట్టడం, ఒక్కసారి అన్నా ఇవ్వండి, ఒక్కసారి అన్నా ఇవ్వండి. నాకేమో 2 అవర్స్లోనే ఉన్న 40 శారీస్ 50 శారీస్ తెచ్చానండి. అవి మొత్తం సేల్ అయిపోయినాయి. ఇంక అందుకని మళ్ళీ రీస్టాక్ చేశాను. వెంటనే అందింది ఈ సారీ మాత్రం. ఇంకా వెంటనే పెడదాం అనుకున్నాను కానండి, ఇంకా నాకు కుదరలేదు. స్టాక్ అయితే వెంటనే అందింది, ఎక్కువ టైం తీసుకోలేకపోయాను. నిన్న పెడదాం అనుకుంటే నాకు టైం సెట్ అవ్వలేదు. ఓకే, ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఓకే అండి, ఇది కొంచెం శారీ నలిగిందండి, ఐరన్ పెట్టించుకుంటే బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి, వైట్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇది ఒక్కటే మిగిలిందండి, మొన్నటి వీడియోలో ఈ ఒక్క శారీయే మిగిలింది. ఓకే, సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. చర్చిలకి అట్లా వెళ్ళటానికైతే నా బ్లౌజ్ పక్కన పెట్టాను చూడు, అది ఇదిగోండి ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చేసి డబల్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా కూడా ఇట్లా కంటిన్యూషన్ ఉంటుంది మనకి బుటీతోటి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. అసలు పట్టుకుంటే మాసిపోతాయి, నలిగిపోతాయి అన్నట్లుగా అనిపిస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే అండి, నెక్స్ట్ వన్ చూద్దాము. ఓకే, ఇది కూడా వచ్చి పటోలా ప్యాటర్న్ అండి. చాలా చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇంకా మిగతావన్నీ కొత్త స్టాకేనండి, మొత్తం కొత్త స్టాక్లో వచ్చిన శారీస్. ఒక్కసారి వైట్ శారీ ఒక్కటే మిగిలిందనమాట అందులో పాత వాటిల్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ అండి, green with maroon colour combination ఇలా ఉందండి శారీ వచ్చి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మనకి బ్లౌజ్ కూడా వచ్చి యాజ్ యూజువల్గా ఆపోజిట్. ఇది వచ్చేసి అండి కలర్ వైట్గా కనపడుతుందండి, హాఫ్ వైట్గా వీడియోలో అయితే. వీడియోలో కరెక్ట్ కనపడుతుంది, కానీ స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు మాత్రం హాఫ్ వైట్ కనపడుతుంది. ఇది హాఫ్ వైట్ కాదండి, గోధుమ పిండి, I mean white కనపడుతుంది, వైట్ కాదు గోధుమ పిండి కలర్ అంటాను చూడండి, బిస్కెట్ కలరు అట్లా గోధుమ పిండి కలర్ అండి. అదే శనగపిండి గోధుమ పిండి అట్లా, శనగపిండి కూడా కాదండి, గోధుమ పిండి కలర్. ఇది బ్లౌజ్ పార్ట్. నన్ను ఒక్కసారి పళ్ళు అది చూపించు. కలర్ అయితే మాత్రం కలర్ పరంగా డిజైన్ పరంగా రియల్గా చూస్తే వీడియోలో కన్నా కూడా సూపర్గా ఉందండి. లైట్ కలర్ అయ్యేసరికి వీడియో అంత ఎలివేట్ అవ్వడం లేదు. ఎక్సలెంట్గా ఉందండి. ఓకే, సూపర్ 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 సూపర్గా ఉందండి. కాంబినేషన్స్ మాత్రం మ్యాక్సిమమ్ మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి. నెక్స్ట్ వన్ అండి, ఇదైతే వితౌట్ బార్డర్ కాన్సెప్ట్, అంటే జరీ బార్డర్ రాదండి మనకి, నార్మల్గా అదర్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ వచ్చి ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇదిగోండి కొంచెం ఇక్కడ జస్ట్ ఇదిగోండి ఇట్లా మిస్ప్రింట్ అన్నాం కదా, అది మిస్ వీవింగ్. కొంచెం చిన్న చిన్నవి అయితే నోటీస్ అయినాయి అండి, అసలు పెద్దగా అయితే లేవు, చాలా చిన్న చిన్నవే. బట్ ఏదన్నా మరీ కొంచెం నా కంటికి కనపడి అయితే నేను చూపిస్తున్నాను. కొంతమంది అంటే మొన్న కామెంట్ ఒకరు చేశారండి, డ్యామేజ్ ఎక్కడ వచ్చినాయో చూపిస్తే మేము తీసుకుంటాం పర్ఫెక్ట్గా అంటే, ఇవి డ్యామేజెస్ కాదండి, డ్యామేజెస్ అయితే నేనే చూపిస్తాను. ఇక్కడ వచ్చిందండి ఇంత ఉంది, ఇది ప్రైస్ అని చెప్పని. ఇవి డ్యామేజెస్ కాదు, జస్ట్ సూక్ష్మ లోపాలే. ఇంకా వాటి కోసం కూడా వందల వందల చీరలు ఇప్ప తీసుకొని చెక్ చేసుకొని వీడియోలు పెట్టాలంటే అవ్వదండి. కాకపోతే నేను పంపేటప్పుడు మాత్రం కంపల్సరీగా చెక్ చేస్తాము, చెక్ చేసి పంపిస్తాము. ఏదైనా చిన్న చిన్నవి మీరు సర్దుకోగలిగినవి అయితేనే పంపుతామండి. పెద్ద డ్యామేజ్ అయితే మాత్రం అసలు పెద్దది కాదు, చిన్న డ్యామేజ్ అయినా కూడా నేను పంపనండి. ఇది కూడా గోధుమ పిండి కలర్ అండి, చూడటానికి హాఫ్ వైట్లా పడుతుంది. నన్ను ఒకసారి ఇది పళ్ళు ఒకసారి పట్టుకోటు. అసలు చాలా రిచ్ లుక్గా ఉందండి, నిజంగా సూపర్గా ఉంది కాంబినేషన్. ఇది వచ్చేసి red and pink mixed colour అండి. Wow super. Okay, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, శారీ ఓవరాల్ లుక్ అలా ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి, ఆపోజిట్ బ్లౌజ్ అనమాట. ఓకే, ఇదే కాంబినేషన్లో ఇంకొక కలర్ కాంబినేషన్. ఎక్సలెంట్గా ఉన్నాయండి సారీస్ మాత్రం, పట్టుకుంటే జారిపోతున్నాయి, పట్టుకుంటే నలిగిపోతాయి, అంత అంత మెత్తగా సుతిమెత్తగా ఉన్నాయండి. చాలా అంటే ఎట్లా చెప్పాలంటే అతి సుకుమారంగా అనిపిస్తున్నాయి చీరలు మాత్రం. అసలుకి ఫోల్డింగ్ రావటం కూడా అట్లాగే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ జస్ట్ ఇక్కడ ఇదిగోండి ఇట్లా జస్ట్ ఇదిగోండి ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి యాజ్ యూజువల్గా బ్లౌజ్ పార్ట్. ఇంకా కొన్ని ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం మొత్తం బేల్ బేల్ తెచ్చాను కదండి. టోటల్గా 100 శారీస్ వచ్చినాయి. డబల్స్ త్రిబుల్స్ అవన్నీ పక్కన పెట్టంగా, అంటే డబల్స్ ఎక్కువ రాలేదులేండి, కొన్ని చీరలు వచ్చినాయి. మ్యాక్సిమం ఎక్కువ డిజైన్స్ మనకి కవర్ అయిపోతున్నాయి. ఇది వచ్చేసి మల్టీ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్గా ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, పటోలా కాంబినేషన్లో వస్తుంది. ఓకే, కాంబినేషన్ కూడా అదిరిపోయింది. పింక్ అండ్ గ్రీన్ చెప్పేది ఏముందండి, టమోటా పింక్ అండి, కనకాంబరం కలర్ అంటాను చూడండి, సేమ్ ఆ కలర్ పటోలా స్టైల్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి. అసలు చూడండి ఇన్ని చీరలు వేసినా కూడా హైట్ లేదు. నార్మల్గా మనం ఒక 20 చీరలు 10 చీరలు చూపించగానే హైట్ అయిపోతాయి. అసలు ఇన్ని చీరలు చూపించినా కూడా హైట్ లేవు. అంటే ఏంటంటే అంత లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి కాంబినేషన్ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను ఒక్క నిమిషం. నెక్స్ట్ అండి, ఇదే డిజైన్లో నేను ఇంకో కలర్ చూపించాను, లైట్ కలర్ అనమాట. ఇది కొంచెం డార్క్ కలర్ అండి, సేమ్ డిజైన్ ప్యాటర్న్లో. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ అండి. కాంబినేషన్స్ అన్నీ కూడా మళ్ళీ ఇంకా కొన్ని ఉన్నాయి, చూపిస్తున్నాను ఒక్క నిమిషము. ఓకేనండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ చూడండి, బోర్డర్ సూపర్గా ఉంది. ఇదిగోండి ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది శారీ వచ్చి. ఓకే, ఇది మనకి కొంచెం నిదానంగా చూపించినాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వన్ అండి, సేమ్ ఆ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో రిచ్ పళ్ళు వస్తుందండి. అలాగే బార్డర్ కాన్సెప్ట్, పింక్కి వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్. ఓకే, వావ్, దీనికి బుటీ ఇచ్చాడండి. ఇది ఒక్కటే కొంచెం సంథింగ్ స్పెషల్గా ఉంది. బ్లౌజ్ బుటీ ఇచ్చేసాడు. ఓకే, సారీ అంతా లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఇదే కాంబినేషన్లో, I mean ఇదే డిజైన్లో వేరే కాంబినేషన్, I mean green and కనకాంబరం కలర్. వావ్, సూపర్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి, ఇదే కాంబినేషన్లో, ఈ కాంబినేషన్ కాదండి, ఇది ఇంకో డిఫరెంట్. లాస్ట్ టైం ఇందులో పింక్ వచ్చిందండి. మొత్తం వచ్చేసి 3 పీసెస్ వచ్చినాయి. అందరూ అదే అడుగుతూ ఉన్నారండి. బట్ ఇదైతే మాత్రం సింగిల్ పీసే వచ్చింది, అంటే రెడ్ కలర్ అనమాట. నాన్న రివర్స్ చూపిస్తున్నావు డిజైన్, ఇటు చూపించు. చిన్న బార్డర్ తోటి సూపర్గా ఉంది. రెడ్ అండ్ మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదేమో డార్క్ రెడ్ అండి, ఇది వచ్చేసి పళ్ళు brick colour combination. Okay, blouse వచ్చేసి ఇట్లాగా ఆపోజిట్. ఓకే, నెక్స్ట్ అండి బార్డర్ కాన్సెప్ట్లో ఇదొక కాంబినేషను. వావ్, సూపర్గా ఉంది. ఓకే ఓకే, బ్లౌజ్ పార్ట్ చూద్దాం. ఇదిగోండి ఇట్లా యాజ్ యూజువల్గా ఆపోజిట్ బ్లౌజ్. నెక్స్ట్ వన్ అండి. ఓకే, వావ్, సూపర్గా ఉంది, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ పింక్ అంటే అది రెడ్ పింక్ మిక్స్డ్ కలర్ అండి, మధ్యలో కలర్, కిందది వచ్చేసేమో పర్పుల్ కలర్ అనమాట. ఓకే, కాంబినేషన్ అదిరిపోయింది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా ఆపోజిట్ అండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇంతేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.